Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానం ద్వారా కుటుంబాలతో సంతోషించి ఆనందించి మీకు ఇచ్చిన పిల్లలను అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ఎంతో ఆశీర్వదించి ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క రోజు శోధనలతో దుఃఖముతో ఉన్నట్టు బిడ్డలను ఆరు దినాలు తన చిత్తములో తన కృపలో కాపాడుకొని కోడి తన రెక్కల కింద తన పిల్లలు ఏ విధంగా కాపాడుకున్నారో ఒక కుటుంబంలో కూడా అదేవిధంగా ఆయనే కాపాడుకుంటూ మరి ఏడో దినము విశ్రాంతి దినమున మనందరం కూడా సంతోషించి ఆనందించటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ఆ యేసయ్యకు హృదయపూర్వక వందనాలు, మీకు నా వందనాలు. అదేవిధంగా మరి ఈ దినము ప్రభు మనకిచ్చిన వాగ్దానం యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం, నా సన్నిధిని కనపడవలనని మీరు వచ్చి ఉన్నారే, నా ఆవరంలో త్రొక్కుటకు మిమ్మలను రమ్మను రమ్మన్నవాడు ఎవడో? నా ఆవరములో త్రొక్కుటకు మిమ్మలను రమ్మన్నవాడు ఎవడు? నా సన్నిధిలో కనపడవాలని కనపడవాలని మీరు వచ్చి ఉన్నారే. నిజమే కదా. ఈరోజు మరి నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో కనపడాలని, ఆయన ఆవరంలో ఉండాలని మీకు చెప్పిన వారు ఎవరు? ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటున్నామా? ఆయన ఆవరంలో ఆయన సన్నిధిలో ఉండాలంటే సత్యములో ఉండి నీతిలో ఉండి ఆయన చెప్పిన మాట ప్రకారము మీరు నడుచున్నారా? ఆయన ఇది చేయొద్దంటే అది చేసుకుంటూ ఈరోజు నా సన్నిధిని వెతుకుకుంటూ వచ్చున్నారు కదా. మరి నా సన్నిధిలో నువ్వు ఉండవని నీకు చెప్పిన వారు ఎవరు అని అడుగుతున్నాడు. నిజమేనా? మరి ఆయన సన్నిధిలో నువ్వు ఉంటున్నావంటే ఎవరై ఉండాల? నీ యజమానిని గుర్తెరిగి ఉండాల, యజమాని సత్యములు గుర్తెరిగి ఉండాల, యజమాని నీతిని గుర్తెరిగి ఉండాల. నీ యజమాని నీకు చెప్పినట్టు విషయమును నువ్వు జ్ఞాపెట్టుకోవాలా. నీ ఆయన ఏం చెప్పినాడో దానికి విరోధంగా మనము ఏమి చేసినా వ్యర్థమే కదా. మన ఇష్ట ప్రకారం మనం ఏదైనా చేసి ఆయన సన్నిధిలో, నా సన్నిధిలో ఏమన్నాడు? నా సన్ నా సన్నిధిని కనపడవలనని మీరు వచ్చి ఉన్నారే, నా ఆవరములను త్రొక్కుటకు మిమ్మలను రమ్మన్నవాడెవడో?
హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి నువ్వు ఎలాంటి వాడివై ఉండాలి? ఆయన సన్నిధిలో ఉంటే నువ్వు ఎలాంటి వాడు అయి ఉండాలన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం కదా. అందుకే మరి ఒక మాట అంటున్నాడు, అదే సా అదే యెషయా గ్రంథంలో మూడో వచనం, ఒకటో అధ్యాయం మూడో వచనం, ఎద్దు తన కామందును వెరుగును, గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనెను, ఇజ్రాయేలుకు తెలియదు, నా జనులు ఏచింపరు. ఏం చేస్తుండు ఇక్కడ? ఎద్దు తన కామందుని ఎరుగుతున్నది, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగుతున్నది. ఈరోజు ఆయన సన్నిధిని నువ్వు ఎరుగుతున్నావా? అలాంటి ఆయన నువ్వు ఎవరు, ఆయన యేసయ్యని ఎవరని తెలుసుకున్నావా? ఆయన ఎలాంటి వాడు, ఎందుకు వచ్చినాడు, ఎందుకు మన కోసము ఈ ప్రేమ చూపించి మరి ఉదయమునే లోక సంబంధం అన్ని వదులుకొని ఆయన నామమును ధ్యానిస్తున్నామనేది ముఖ్యంగా నువ్వు తెలుసుకోవాలి కదా. అయితే ఇజ్రాయేల్ జనులు నన్ను గురించి వారికి తెలియదు అంటున్నాడు. తెలియనట్టు చూడు, నా సన్నిధిని వెతకటానికి వచ్చినావే, నా ఆవరణలో ఉండటానికి వచ్చినావే, నన్ను గురించి నువ్వు తెలుసుకుంటున్నావా? నా జనులు నన్ను గురించి తెలుసుకోలేరు అంటున్నారు వాక్యంలో. మరి అక్కడ ఎద్దు తన యజమాని గుర్తెరుగుతుంటున్నది, గాడిద తన సొంత దొడ్డిని తెలుసుకుంటున్నది. నువ్వు నేనేం తెలుసుకుంటున్నాం? ఐదు ఆరు దినాలు ఇష్ట ప్రకారం ఉండి ఏడో దినం ఆయన సన్నిధిలో చేరుకుందాము, పాపములు చెప్పుకుందాము, మళ్ళీ మామూలుగా ఉన్నాం అనుకుంటున్నాము. కానీ మనము ఆయన తెలుసుకోకుండానే, తెలుసుకుని కూడా పాపములు చేస్తున్నాం, తెలుసుకుని కూడా అక్రమంగా జీవిస్తున్నాం. ఆయన సన్నిధి ఎవరు రమ్మని చెప్పినారు మీరు? అలాంటి వారు తెలియని వారంటే పర్వాలా, తెలుసుకొని కూడా పాపములో ఉంటే ఎవరు రమ్మన్నారు నా ఆవరణగా అడుగుతున్నాడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆయన సన్నిధిలో నువ్వు పరిశుద్ధుడిగా ఉండాలని నీ ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. అంతేకాదు, మరి ప్రభు చెప్తున్న ప్రతి మాటలో కూడా నువ్వు ఎలాంటి వాడి ఉండాలంటే, కీడు చేయుట మానుడి, మేలు చేసి నేర్చుకొనుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, సహించబడు వానిని క్షమించబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, ఎదవరాలు పక్షముగా వాదించుడి. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజుల్లో నిన్ను నన్ను కూడా ఒకరికి మేలు చేయాలి, కీడు చేయుట మానివేయాల, మేలు చేసేది నేర్చుకోవాలి. దేవుని స్తోత్రం. తండ్రి లేని వారికి నువ్వు ఆధారంగా ఉండాలి, ఎదవరాళ్లకు నువ్వు వాదించి వాళ్ళ పక్షమున యుద్ధం చేసేవాడిగా ఉండి వాళ్ళకి సహాయం చేసేవారిగా ఉండాలి. అలాంటి వారే నా సన్నిధిలో తన చిత్తాన్ని ప్రకారం ఉండటానికి వీలవుతుంది. కానీ లోక సంబంధంగా ఉండుట వలన అది మంచిది కూడా కాదని ప్రభు ఇక్కడ మనకు క్లుప్తంగా తెలియపరుచున్నాడు. కాబట్టి నిన్ను ఎందుకు పిలుచున్నాడంటే ఆయన అనుదినము ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన చిత్తములో ఉండాలి, ఆయన కృపలో ఉండాలి. కీడు చేయకూడదు మనం ఎవరికి. మేలు చేసేవాడి ఉండి ఆయన సన్నిధిలో మనం కనిపించాలి. అదే నిన్ను ప్రభు కోరుచున్నది. మరి దినము నువ్వు నేను కూడా మేలు చేసే బిడ్డగుంటున్నామా? తండ్రి లేని బిడ్డలకు న్యాయం చేసే వారికి ఉంటున్నామా? భర్త లేని ఎదవరాలకు మనము న్యాయం చేసే బిడ్డలుగా వారి పక్షమున వాదించే వారికి ఉంటున్నామా? మరి అలాంటి మనసు కలిగి ఉండాలని ప్రభు ఈరోజు నేను నన్ను కోరుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి, పరిశుద్ధుడా, నైనా మీరు చెప్పినట్టుగా నా ప్రభువా, ఎద్దు నిన్ను గుర్తెరిగిన తన యజమాని గుర్తెరిగిన ప్రభువా, మరి గాడిద తండ్రి తన సొంత దొడ్డి గుర్తున్నదని ప్రభువా, మేమైతే నా ప్రభువా మీరు మా కోసం ప్రాణం పెట్టి మమ్మల్ని ప్రేమించిన ఇజ్రాయేల్ జనమా, మీరు నన్ను ప్రేమించటం లేదు, నన్ను తెలుసుకోవటం లేదు.
అతి భద్రంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.